శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ab6 channel వీక్షిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా శ్రావణమాస శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రావణమాసము ప్రతి మాసానికి పౌర్ణమి రోజున ఏ నక్షత్రం అయితే ఉంటుందో ఆ నక్షత్ర గమనాన్ని ఆధారం చేసుకుని ఆ మాసానికి ఆ పేరు వస్తుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా ఈ యొక్క మాసములో ఈ యొక్క మాసములో శ్రవణ నక్షత్రము పౌర్ణమి రోజున ఉండడం వలన దీనిని శ్రావణ మాసం అనే పేరుతో మనం పిలుస్తూ ఉన్నాం. అటువంటి ఈ యొక్క శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏమిటంటే, శ్రవణ నక్షత్రము అంటే సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క జన్మ నక్షత్రము శ్రవణ నక్షత్రము. అటువంటి ఈ శ్రవణ నక్షత్రంతో పౌర్ణమి రోజున కూడుకున్నటువంటి ఈ మాసము శ్రావణ మాసమున విష్ణు ఆరాధన, శివారాధన రెండూ చాలా విశిష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయని చెప్పి పురాణాలు మనకు చెబుతూ ఉన్నాయి. ఆ విధంగా చూసుకుంటే మనకి పురాణ కథల ప్రకారం క్షీరసాగర మథనం అనేది జరిగింది శ్రావణ మాసంలోనే. అటువంటి క్షీరసాగర మథనము ఈ శ్రావణ మాసంలో జరిగినప్పుడు ఆ యొక్క క్షీరసాగరము నుంచి హాలాహలం బయటికి వచ్చిన సందర్భంలో ఆ యొక్క హాలాహలాన్ని స్వీకరించడానికి ఈశ్వరుడు ముందుకు వచ్చి ఆ ఈశ్వరుడు హాలాహలాన్ని స్వీకరించినందుకు గాను మనందరం కూడా సాధారణంగా అభిషేక ప్రియ శివ అంటుంటాం. ఏమిటి అర్థం అంటే, ఎందుకు ఒక్క చెంబు నీళ్లు పోస్తేనే పరమేశ్వరుడు ఆనందపడతాడు అంటే, తన కంఠములో గరళాన్ని ఉంచుకో. సాధారణంగా మనందరం కూడా చిన్నపాటి కంఠంలో ఏమన్నా సమస్య వస్తేనే తట్టుకోలేనంత ఇబ్బంది పడుతూ ఉంటాం. అటువంటిది గరళము అంటే విషము, ఆ విషాన్ని కంఠంలోనే ఉంచుకొని ఆ యొక్క గరళంతో లోకాన్నందరినీ కూడా, ఆ విషాన్ని గరళంలో ఉంచుకొని లోకాన్నందరికి కూడా అమృతాన్ని అందించినటువంటి ఈశ్వర తత్వాన్ని ఈ శ్రావణ మాసంలోనే మనందరం కూడా తెలుసుకుంటాం. కాబట్టి సాధారణంగా శ్రావణ మాసంలో శివారాధన అనేది చాలా విశిష్టం.
అందులోనూ మనకి చెప్ వేదాలు చెప్తున్నటువంటి మాట ప్రకారం చూసుకుంటే మాఘకృష్ణ చతుర్దశ్యాం పూజార్థంచ జగద్గురోహో దుర్లభం సర్వదేవానాం ఏకబిల్వం శివార్పణం అంటుంది. అంటే మాఘకృష్ణ చతుర్దశి అంటే మహాశివరాత్రి రోజున ఈశ్వర దర్శనం, ఈశ్వరార్చన ఎవరైతే చేస్తారో అన్నిటికంటే దుర్లభమైన ఫలితాన్ని వాళ్ళందరూ కూడా పొందవచ్చు అని చెప్పి శాస్త్రవచనం. దాని తర్వాత వాక్యం ఏముంటుంది అంటే తత్రాపి దుర్లభం మన్యేత్ నభోమాస ఇందువాసరే. దానికంటే దుర్లభమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి రోజు ఏమిటి అంటే నభోమాసము, అంటే ఈ శ్రావణమాసం. ఈ శ్రావణ మాసంలో ప్రదోషకాలే పూజార్థం ఏకబిల్వం శివార్పణం. నభోమాసం అంటే శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఇందువాసరం అంటే సోమవారం. ఈ యొక్క శ్రావణ మాసంలో ఉండేటువంటి సోమవారం రోజున సాయంకాలం శివార్చన ఎవరైతే చేస్తారో ఒక్కరోజు ఒక్క శ్రావణ మాసంలో వచ్చేటువంటి సోమవారం ప్రదోషకాలంలో శివార్చన చేస్తే మూడు వందల అరవై ఐదు మహాశివరాత్రులు ఈశ్వరార్చన చేసిన ఫలితాన్ని మనం పొందవచ్చు. అంత గొప్పది ఈ శ్రావణ మాసంలో శివార్చన. అదేవిధంగా విష్ణు అర్చన, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే, వారిద్దరికీ కూడా అభేదం. అటువంటి విష్ణుమూర్తిని అత్యంత ప్రీతికరంగా మనం కొలుచుకోవడానికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసం. ఎందుకంటే ఈ యొక్క మాసంలోనే స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలిగించేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అదేవిధంగా మంగళ గౌరీ వ్రతాలు, ఇవన్నీ కూడా ఈ మాసంలోనే మనం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ యొక్క మాసంలోనే సుబ్రహ్మణ్య స్వరూపంగా ఉండేటువంటి నాగదేవతలను అర్చించుకునేటువంటి మాసం కూడా ఈ శ్రావణ మాసం. అంటే నాగుల పంచమి అని అందరూ కూడా ఆ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన, అదేవిధంగా వరలక్ష్మీ వ్రతమని లక్ష్మీ ఆరాధన, మంగళగౌరీ వ్రతమని కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు తన యొక్క మాంగళ్య బలాన్ని పెంచుకోవడం కోసం వివాహాత్ మొదలు వివాహమైనప్పటి నుంచి ఐదు సంవత్సరాల పాటు నియమ నిష్ఠలతోటి శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతాన్ని కూడా ఆరాధన చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో పుణ్యకార్యాలని మనము ఈ యొక్క శ్రావణ మాసంలో చేసుకోవడం వల్ల ఆ యొక్క లక్ష్మీనారాయణుల కృప, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరుల కృప మనందరికి కూడా ఈ యొక్క మాసం దేవతారాధన చేసుకోవడం వల్ల మనం పొందవచ్చు. సంవత్సరంలో ప్రతి మాసము విశేషమైనదే. అందులోనూ అన్నిటికంటే ఉత్కృష్టమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి మాసాల్లో ఈ శ్రావణ మాసం చాలా గొప్పనైనటువంటి మాసం. కాబట్టి మనందరం కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో ఎంత వీలైతే అంతవరకు ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణాలు, లక్ష్మీ అష్టోత్తరములు, కనకధారా స్తోత్ర పారాయణలు ఇవన్నీ కూడా చేసుకోవడం వల్ల సాధారణమైనటువంటి రోజుల్లో చేసిన దానికంటే ద్విగుణీకృతమైనటువంటి ఫలితాన్ని ఈ శ్రావణ మాసంలో మనం పొందవచ్చని చెప్పి వేదాలు శాస్త్రాలు కూడా మనకు చెప్పడం జరుగుతుంది. అటువంటి ఈ శ్రావణ మాసంలో మీ అందరూ కూడా నిత్యము శివార్చన, విష్ణువర్చన ఇవన్నీ కూడా చేస్తూ మీ అందరూ కూడా ఉద్ధరింపబడతారని చెప్పి ఆ యొక్క పరమేశ్వరుణ్ణి, ఆ యొక్క నారాయణ స్వరూపంలో ఉండేటువంటి దేవతలందరికీ కూడా నమస్కరిస్తూ శుభం భూయాత్. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
సర్వమంగళమాంగళ్యే విష్ణువక్షస్థలాలయే విష్ణోః ప్రియసఖీదేవి నమామ్యచ్యుత వల్లభ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రావణమాసం యొక్క విశిష్టత గురించి మా మిత్రుడు ఇప్పుడే తెలియజేశాడు. దానికి అనుగుణంగా శ్రావణమాసం ఏ మాసానికి ఉండేటువంటి ప్రాధాన్యత ఆ మాసానికే ఉంటుంది అని గీతాచార్యుడు మాసానా మార్గశీర్షోహం అన్నాడు. మార్గశిర మాసం గొప్పదే అని ఇతర మాసాలు తక్కువని కాదు, మంగళప్రదమైన మాసం ఈ శ్రావణ మాసం. స్త్రీలు పుణ్యస్త్రీలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటువంటి మాసం ఈ శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో ప్రారంభ ప్రారంభంలోనే నాగుల పంచమి, ఆ తదుపరి శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు, వరలక్ష్మీ వ్రతం, శ్రావణ పూర్ణిమ రోజున జంధ్యాల పూర్ణిమ అని పెద్దలు జంధ్యాలని మార్చుకునేటువంటి చక్కటి శుభ సమయంగా చెప్పుకోవడం ఒకటి. మరొకటి అన్నా చెల్లెళ్ళ బంధానికి ఒక ప్రతీకగా రాఖీ పూర్ణిమ అనేటువంటి పేరుతో కూడా చక్కగా చేసుకుంటూ ఉంటుంటారు. అందులో పౌర్ణమి, సోమవారం, శ్రవణ నక్షత్రం ఇలా కలిసి రావడం చాలా అరుదు. పౌర్ణమి శ్రవణ నక్షత్రం రోజు వస్తుంది కానీ సోమవారంతో కూడిన నక్షత్ర సోమవారంతో కూడినటువంటి రోజు రావడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. ఇది అంతా చంద్ర సంబంధమైనటువంటి పౌర్ణిమ, చంద్ర సంబంధమైనటువంటి తిథి, అలానే వారము, ఈ నక్షత్రాలన్నీ కూడా చంద్రుడికి సమీపంగా చంద్రుడికి సంబంధించినటువంటి పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి అటువంటి మహత్తరమైనటువంటి ప్రతిదీ కూడా ఈ మాసంలో కనిపిస్తుంది మనకి. అలానే శ్రీకృష్ణ జన్మాష్టమి కూడా ఇదే మాసంలో మనం చేసుకుంటాం. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఈ శ్రావణ మాసం ద్వారా మనకి లోకానికి అందించారు పెద్దలు. అంతటి శ్రావణ మాసాన్ని మనం చక్కగా ఆనంద ఉత్సాహాలతో జరుపుకుంటూ ఆ అమ్మ యొక్క అనుగ్రహానికి, స్వామి యొక్క కృపకు పాత్రలు కావుదాం. జై శ్రీమన్నారాయణ.